దీక్షా దివస్తో తెలంగాణ తెచ్చిన కేసీఆర్ త్యాగాలను ప్రజలకు వివరిస్తామంటోంది బీఆర్ఎస్. తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమ గుర్తులని ప్రజల ముందు పెడతామంటోంది. మరోవైపు దీక్షా దివస్ ఎందుకు జరుపుతున్నారని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్ పార్టీ.
నవంబర్ 29, 2009లో కేసీఆర్ తెలంగాణ సాధన కోసం ఆమరణ దీక్ష చేపట్టారని, ఆయన దీక్షతో కదిలిన తెలంగాణ ప్రజలంతా పోరాటంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారన్నారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ ఏర్పాటు తర్వాత కేసీఆర్ దీక్షను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏడాది నవంబర్ 29న దీక్షా దివస్ పేరుతో బీఆర్ఎస్ ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతోంది. శనివారం దీక్షా దివస్ చేపట్టింది బీఆర్ఎస్. ఏడాది అట్టహాసంగా ఏర్పాట్లు చేసింది. ఉద్యమంపై ప్రత్యేక డాక్యుమెంటరీని రిలీజ్ చేయడంతో పాటు అన్ని యూనివర్సిటీల్లోనూ కార్యక్రమాలు చేయనుంది. హైదరాబాద్ తెలంగాణ భవన్లో దీక్షా దివస్ కు భారీ ఏర్పాట్లు చేసింది గులాబీ పార్టీ. కార్యక్రమంలో కేటీఆర్ తో పాటు హైదరాబాద్ కు సంబంధించిన ప్రధాన నేతలంతా పాల్గొంటారు. ప్రత్యేక డాక్యుమెంటరీని కూడా పార్టీ విడుదల చేయనుంది. ఉద్యమకాలం నాటి ఫోటోల్ని సేకరించి ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. కొంతమంది ఉద్యమకారులకు సన్మానాలు చేయనుంది.
2001 అంటే 24 సంవత్సరాల తర్వాత కొత్తగా పుట్టినటువంటి జనరేషన్ కూడా తెలవాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏర్పాటు చేయడం, ఇక్కడ రేపు భవన్లో కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలని తయారు చేసుకోవడం జరిగింది.
ప్రతి జిల్లాలో, నియోజకవర్గ, మండల కేంద్రాల్లో కూడా దీక్షా దివస్ కోసం ఏర్పాట్లు చేసింది బీఆర్ఎస్. రాష్ట్రంలో ఉన్న 13 యూనివర్సిటీల్లో బీఆర్ఎస్పీ ఆధ్వర్యంలో ఒక్కరోజు దీక్షలు జరగనున్నాయి. బీఆర్ఎస్ దీక్షా దివస్ పై సెటైర్లు వేస్తున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
కేసీఆర్ గారు చేసిన దీక్ష అదొక నాటకం. దీక్ష వల్ల తెలంగాణ రాలే, తెలంగాణ సోనియా గాంధీ వల్ల వచ్చింది. ఈ బిడ్డల యొక్క ఉద్యమాన్ని చూసి చలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినారు.
ఉనికి కోసమే బీఆర్ఎస్ దీక్షా దివస్ జరుపుకుంటోందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి.
ఇప్పుడు అంతా ఏంది, ఫ్రీగా ఉన్నది, ఎవరైనా దీక్షలు చేయొచ్చు, ఎవరైనా ఓడ్చుకోవచ్చు, ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చు. ఇది మామూలు. ఇది ఎవరు రాజకీయ పార్టీ వాళ్ళ ఎజెండా ఉంటుంది, వాళ్ళ ఉనికి కాపాడుకోవాలి. అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా వాళ్ళ ఉనికి కాపాడుకునే ప్రయత్నంలో రాజకీయ పార్టీలకు ఎవరు ప్రయత్నాలు చేస్తారు.
తెలంగాణ ఇచ్చింది తామే అంటున్న కాంగ్రెస్ ప్రజలు బీఆర్ఎస్ మాటల్ని నమ్మే పరిస్థితి లేదంటున్నారు.